హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మామయ్య గారు రాయి తీసుకొని వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు అక్కడ కింద పెడితే మా పాప నేను మోస్తా దాదా, నీకు హెల్ప్ చేస్తా అని మోస్తుందన్నమాట. హెల్ప్ ఏమో కానీ పని పాడు చేయడంలో ఫస్ట్ రకం అనమాట మా పాప. మోసిన వాళ్ళకు కూడా అంత సొక్కు రాదు, అలా అరుస్తుంది అనమాట. మొయ్యలేకపోతుంది కానీ తను మోస్తుందంట. లాస్ట్కి మా మామయ్యకైతే ఎంత బాగా హెల్ప్ చేసిందో నాకైతే అలాగే అనిపించింది. మరి మీకు మా పాప చేసే పనులు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేసేయండి. ఎంత క్యూట్ అనిపిస్తుంది అండి కొన్ని కొన్ని పనులు చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది. అందులో ఇదొకటి. ఈరోజు ఎంత నవ్వుకున్నానో నేనైతే, నాతో పాటు మా మామయ్య మా అత్తయ్య కూడా చాలాసేపు నవ్వుకున్నారు.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పాప ఇంటి పక్కన అబ్బాయి వచ్చాడనమాట ఆడుకోవడానికి. ఇది పక్కన ప్లేసు, లాస్ట్ టైం ఒక వీడియోలో పెట్టాం మా ఇంటి స్థలంలో మట్టి పోపిస్తున్నారని. సో అక్కడనమాట మా చిన్న మామయ్య వాళ్ళు కొత్తగా ఇల్లు కడుతున్నారు. ఆ ప్లేస్లో మా పాప తీసుకొని వెళ్తే నేను వెళ్ళాను అనమాట. ఇంటి పక్కన అబ్బాయి కూడా వచ్చాడు, ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. అది అక్కడికి ఇక్కడికి స్తంభాల చుట్టూ తిరుగుతూ ఒక చెంచా పట్టుకొని మట్టిని ఇక్కడ నుండి తీసుకెళ్ళి అక్కడ వేస్తూ అలా ఆడుతున్నారనమాట. నాకెళ్ళి చూస్తుంది మా పాప నేను వీడియో తీస్తున్నా అని. ఆ బాబు వాళ్ళ మమ్మీ కూడా వచ్చింది, ఇద్దరు అక్కడ నించొని ఉన్నారు. చూడండి వాళ్ళిద్దరు ఎంత ఎట్లా ఆడుకుంటున్నారో, ఎంత క్యూట్గా, ఎంత నవ్వు వచ్చిందో వాళ్ళు అట్లా చేస్తుంటే. ఆడుకున్నంతసేపు ఆడుకున్నారు, లాస్ట్కి అయితే కొట్టుకున్నారు మళ్ళీ. కొంచెం సేపే అనమాట ఆట. మా పాప మట్టి తీసుకొచ్చిస్తే ఆ బాబు పడేస్తున్నారు, అలా ఆడుతున్నారు ఇద్దరును.
హలో అందరికీ, welcome back to my channel. మా పాప చూడండి టబ్బు తెచ్చుకొని కూర్చొని అందులో ఎలా అల్లరి చేస్తూ ఆడుకుంటుందో. చిన్నపిల్లలు అల్లరి చేస్తే బాగుంటది కదండి, కొంత మటుకి బాగుంటది చూడ్డానికి. లిమిట్ దాటితే చిరాకేసిద్ది, కోపం వేసిద్ది, కొట్టాలన్నంత కోపం వచ్చిద్ది, కానీ కొట్టలేము. సేమ్ నా పరిస్థితి కూడా అంతే. రోజు చూసి చూసి కొన్ని సార్లు సంతోషం అనిపిస్తది నాకు, కొన్నిసార్లు బా ఏంట్రా బాబు అనిపిస్తది. అలా అనిపిస్తది మా పాప చేసే పనులు నాకైతే. ఈ రోజైతే ఇలా చేసింది అనమాట, మార్నింగే అనమాట. మా అత్తయ్య వాళ్ళు ఇంకా పనికి వెళ్ళలేదు, పొలం కాడికి వెళ్ళలేదు. వెళ్ళక ముందే ఇలా చేసింది అనమాట మా పాప. చూడండి ఎట్లా ఆడుకుంటది అంటే మా పాప చాలా బాగా ఆడుకుంటది. ఎప్పుడో ఒకసారి ఏడుస్తది, తక్కువ ఏడుపు అయితే. మంచిగా ఆడుకుంటది మా పాప. కొన్ని కొన్ని పనులు అయితే చూడాలనిపిస్తది. ఈ రోజు అయితే అసలు ఎంత సతాయించిందో అండి నన్ను మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయాక. అందులో కూర్చోబెట్టి ఆడిపి అమ్మ అని ఇంకా చాలాసేపు అలా ఎంతసేపు ఆడుకుందో ఆ టబ్లో చాలాసేపు ఆడుకుంది. మీకు కనుక నా మా బా మా పాప వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి.
హలో అందరికీ, welcome back to my channel. ఈసారి హలో అని మా పాప కూడా చెప్తుంది అనమాట. ఆ స్వెటర్ తనకి సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు కొన్నాము, అప్పుడు చలికాలం ఉండే. సో కానీ అప్పుడైతే అసలు ఇష్టపడలేదు వేసుకోవడానికి. ఈసారి ఎలా అయినా అలవాటు చేయాలని ట్రై చేశాను, కానీ కొంచెం సేపే ఉంచుకుందనమాట. ఆ తర్వాత నన్ను ఇంట్లోకి తీసుకెళ్ళి స్వెటర్ ఇప్పమ్మా అని బతిలాడింది. తనకి నేను ఒక టాస్క్ ఇచ్చా, మంచిగా పాట పాడితే స్వెటర్ ఇప్పుతానమ్మా అని చెప్పాను. పాట పాడుతుంది. హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ నేను బ్రష్ చేసేటప్పుడు మా పాప కూడా నా బ్రష్ నాకు ఈ మమ్మీ అని అడిగితే తన బ్రష్ ఇచ్చా. చూడండి ఎంత బాగా బ్రష్ చేస్తుందో మా పాప. అప్పటికి ఆల్రెడీ పాలు తాగేసింది, బ్రెడ్ తినేసింది. ఆ తర్వాత అన్నమాట బ్రష్ చేస్తుంది. ఎంత ముద్దుగా బ్రష్ చేస్తుంది చూడండి. వన్ ఇయర్ బేబీ అన్నమాట మా పాప. వన్ ఇయర్ తర్వాత నుండి బ్రష్ చేస్తుంది. నాలుగు పళ్ళు ఉన్నాయి ముందు, అంతే ఆ నాలుగు పళ్ళకు దోగుతుంది. మీ పిల్లలు కూడా ఇలాగే చిన్నప్పుడు చేశారా? కామెంట్ చేసేయండి. మీకు కనుక చిన్నపిల్లలు ఉంటే ఇలాంటి పనులు చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేసేయండి. మా పాప చేసే పనులు అయితే భలే అనిపిస్తాయి నాకు అప్పుడప్పుడు. ఈరోజు మార్నింగే స్టార్ట్ చేసింది అనమాట నాతో ఆడుకోవడం. ఈవినింగ్ లోపు ఇంకెన్ని చుక్కలు చూపిస్తుందో నాకు ఈరోజు. హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నైట్ మా పాప బెలూన్తో ఆడుతుంది చూడండి. తనని గాలి ఊదమని చెప్తే అలా ట్రై చేస్తుంది అనమాట, రావట్లేదు. మాకిచ్చి మేము ఊదిస్తే తను ఆడుకుంటుంది, లేదంటే ఏడుస్తుంది. తనకు మాత్రం ఊదడం రావట్లేదు. కానీ పాపం చాలా ట్రై చేసింది అనమాట ఊదడానికి. వెనక నుండి ఊదడానికి ట్రై చేసింది బెలూన్లోకి గాలి, ముందు నుండి కాదు. నేను ఊది ఇచ్చాను చూడండి, రెండుసార్లు అటు ఇటు అన్నది, అంతే గాలి పోగొట్టేసింది. ముడేస్తేనేమో పగలగొడుతుంది, అందుకే ముడేయకుండా అలా ఇచ్చి కొంచెం సేపు ఆడిపించామన్నమాట మా పాపని. ఎంత అల్లరి చేసిందో అండి ఆ బెలూన్ ఊది, ఇట్లా ఊది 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 బుగ్గలన్నీ నొప్పి వచ్చినాయి నాకైతే. అంతసేపు అంత అల్లరి చేసింది. పట్టుబడితే అస్సలు ఊరుకోదన్నమాట. తనకు కావాల్సింది ఖచ్చితంగా చేయాల్సిందే, అలా ఉంటుంది మా పాప. మా పాప ఇంతేనా, చిన్నపిల్లలందరూ ఇంతేనా? కామెంట్ చేయండి. హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నైట్ మా పాప హర్షద్ ఇద్దరు కలిసి ఆడుకున్నారు. ఆడుకోవడంతో పాటు అల్లరి చేశారనమాట. వాడు దుప్పటి కింద దాచుకొని భయపెడితే మా పాప ఉరుక్కుంటూ వచ్చి నన్ను పట్టుకోవడం, ఒక స్టేజ్ వరకు అలా ఆడారు. ఆ తర్వాత హర్షద్ దాచుకుంటే మా పాప కనిపెట్టాలి, మా పాప దాచుకుంటే హర్షద్ కనిపెట్టాలి. ఇలా ఆడుకున్నారనమాట ఇద్దరు కలిసి. నైట్ టైం అనమాట ఇది. అందరూ తిని పండుకునే టైంలో వీళ్ళిద్దరు ఆడిన ఆటలు అనమాట. నైట్ టెన్ టు లెవెన్ టైంలో అనమాట ఇది వీళ్ళు చేసిన అల్లరి. ఆ టైంలో ఆడుకుంటున్నారనమాట ఇద్దరు. వాడికి స్కూల్ ఉంటది మార్నింగ్, అయినా కూడా మా పాపతో ఆడుకుంటుండు. మా పాప అయితే మామూలుగా ఆడతలేదండి హర్షద్తో. అల్లరి అయితే మస్తు చేసిందండి.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నైట్ మా పాప చేసిన అల్లరి మామూలు అల్లరి కాదండి. నా చేతిలో ఉంది చూసారా గాలి పంపు, అది బాగా అలవాటైంది మా పాపకి. దాంతో బాగా ఆడుకుంటుంది. ఎవ్వరు ముట్టుకున్నా అసలు మామూలుగా ఏడుతలేదు. చూసారా ఎట్లా చేస్తుందో అసలు, బా ఎంత అల్లరి చేస్తుందంటే అండి, రోజు రోజుకి ఎదుగుతున్న కొద్దీ అల్లరి కూడా చాలా ఎక్కువైపోతుంది మా పాపది. అది ముట్టుకుందామంటే అసలు ముట్టుకొని ఎట్లే, నైట్ కూడా పండుకునేటప్పుడు పక్కన అది పెట్టుకొని మరీ పండుకుంటుంది. అంత ఆడుతుంది దాంతో. నేను ముట్టుకుంటే ఇంకా పర్లేదు కానీ అరిషద్ కానీ తీసుకుంటే ముక్కబట్టి ఏడుతుంది, అసలు ఎవ్వరిని ముట్టుకొనియట్లేదు. అలా ఆడుతుంది దాంతో. అందులో ఏం నచ్చిందో ఏమో మా పాపకైతే, అసలు మామూలుగా ఆడుకోవట్లే. ఆ ఒక్క ఆ ఒక్క బొమ్మ ఉంటే చాలు అనిపిస్తుంది దానికి. మరి ఏం కనిపిస్తుంది అందులో, అంతగానో ఆడుతుంది మా పాప. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసేయండి. హలో అందరికీ, welcome back to my channel. మా పాప చూడండి కొబ్బరికాయ పట్టుకొని వచ్చి నాకు ఇచ్చింది. మా మామయ్య గారు ఎమ్మటి పడ్డదంట కొబ్బరికాయ కొయ్యండి అని. కొయ్యి దాదా కొయ్యి అని అడుగుతుంటే ఆమె గోల తట్టుకోలేక కోసారు. నేను పట్టుకున్న దాన్ని, ఎంత వెయిట్ ఉందో అండి, బోండం అది, కాయ కాదు. మస్తు వెయిట్ అనిపించింది, కానీ బాగానే మోసింది మా పాప. ఏదైనా పట్టుబడితే అస్సలు వదలదు. అది కోసిచ్చేదాకా ఎమ్మడి పడ్డదంట, అందుకే దాన్ని కోసిచ్చారు. కానీ తాపియలేదు, జాంకాయ ఇచ్చారు దాన్ని డైవర్ట్ చేయడానికి. జాంకాయ అయితే మా పాప ఇష్టంగా తింటుంది. ఆ చెట్టుదే అనమాట కొబ్బరికాయ కోసారు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నవి అనమాట బోండాలు, సమ్మర్కి వస్తాయి అనుకుంటా. మా పాప అల్లరైతే మామూలుగా ఉండదండి. మా పాప ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా బూందీ తింటుందన్నమాట. అర్షద్ బూందీ తెచ్చుకొని తింటుంటే మా పాప కూడా అదే కావాలని గోల చేసింది. సో వాడితోనే ఒక ప్యాకెట్ తెప్పించి తినిపిస్తూ పెట్టానమాట. అర్షద్ టీవీ చూసుకుంటా బూందీ ఇలా అనుకొని తిన్నాడు, పైకి తలకాయ లేపుకొని తిన్నాడు. అర్షద్ ఎలా తిన్నాడమ్మా అని అడిగితే మా పాప కూడా చూపిస్తుంది. కింద పడినవన్నీ గిన్నెలో వేసాను, అలా తిన్నాడంట, తలకాయ పైకి లేపుకొని తిన్నాడంట బూందీ. చూపిస్తుంది అనమాట మా పాప, ఇట్లా తిన్నాడు షిచ్చా అని. పక్కనే ఉన్నాడు అర్షద్ వీడియో తీసేటప్పుడు. చూడండి అటు పక్కకు చూస్తానుగా, అక్కడే ఉన్నాడు అనమాట అర్షద్ అయితే. నాకు పెట్టమ్మ బూందీ అంటే పెట్టదంట, నోటి వరకు చెయ్యి ఇలా తీసుకొచ్చి తర్వాత తన నోట్లోనే పెట్టుకుంటుంది. అట్లా చేస్తుంది అనమాట మా పాప కొన్ని కొన్ని పనులు. ఎంత నవ్వొస్తుందో అన్ని కొన్ని కొన్ని చూపిస్తే. కొన్ని కొన్ని పనులకైతే చిరాకు వస్తుంది. అర్షద్ ఎట్లా తిన్నాడంటే అలా తిన్నాడని చూపిస్తుంది. మరి నువ్వు ఎట్లా తింటావమ్మా అంటే తలకాయ కిందికి పెట్టుకొని తింటుంది. సో
వాళ్ళిద్దరికి తేడా అలా అన్నమాట, అలా తింటారనమాట వాళ్ళిద్దరూ.